కాదు కాదు, వాళ్ళు కొన్ని.
ఆయన ఇంకేమన్నా నాకు ఫస్ట్ అది చెప్పాలి.
హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఇది తిరుపతి ట్రిప్లో రెండో రోజు అండి. ప్రోగ్రామ్ అన్నాను కదా, ప్రోగ్రామ్ ఏంటంటే మా వారి బ్యాచ్మేట్స్ అందరికీ కలిసి గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ తిరుపతిలో ఆర్గనైజ్ చేస్తున్నారు. దానికోసం వచ్చామన్నమాట. మేము ఫంక్షన్ దగ్గరికి బయలుదేరిపోతున్నాము. వాళ్ళు వచ్చేసి వీళ్ళకందరికీ డ్రెస్ కోడ్ ఇచ్చారనమాట. పంచ షర్ట్లోనే రావాలి, లేకపోతే అలో చేయమని చెప్పేసి ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట. ఇక్కడ బస్సులో బయలుదేరిపోయామన్నమాట మేము. ఎక్కడైతే ఫంక్షన్ జరుగుతుందో అక్కడికి. వీడియోస్ తీసుకోలేకపోయాను, అందుకనే పిక్స్ పెడుతున్నాను అనమాట. మాకు వచ్చేసి స్లీపర్ బస్ ఉంటుంది కదా, అది బుక్ చేశారనమాట అక్కడ వెళ్ళడానికి. వెళ్ళే దారిలో మేము టిఫిన్ చేసుకుందామని ఆగిపోయాము. అక్కడ వచ్చేసి ఓన్లీ దోశ ఇడ్లీనే ఉంది అని చెప్పారు. సరే మా వారు చెప్తున్నారన్నమాట, అక్కడ ట్వం ఇరవై నుంచి ముప్పై రకాల వంటలు పెడుతున్నారు, అలాగే స్నాక్స్ కూడా పెడతారు, తక్కువ తినండి, మళ్ళీ ఊరికే వేస్ట్ చేయకండి అని చెప్పేసి అంటున్నారు అనమాట. మేము వచ్చేసి ఓన్లీ దోశనే ఆర్డర్ పెట్టుకున్నాము, దోశ తినేసామన్నమాట. ఎర్రకారం అంటారు కదా, ఎర్రకారం అయితే బాగా స్పైసీగా ఉన్నిందండి. ఇంకా తినేసి ప్రోగ్రామ్ దగ్గరికి బయలుదేరిపోయాము.
పిల్లలు స్కూల్కి లేట్గా ఎవరు వెళ్తారు? ఎవరు వెళ్ళరా? లేట్ కమర్ ఎవరు లేరు కదా? ఎవరు? బస్సు లేట్ అవుతుంది అంతేగాని మీరు లేట్ కాదు కదా. సో ఓకే, అంటే నెక్స్ట్
ప్రోగ్రామ్ దగ్గరికి వచ్చామన్నమాట. ప్రోగ్రామ్ అయితే ఎక్కడ జరుగుతుందో అక్కడికి వచ్చేసాము. అంతమందిలో మాకు అరుదైన అవకాశం అంటారు కదా, అలా దొరికిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. మా చేతులతో అంటే మా వారు, నేను, ఇంకొక టూ ఫ్యామిలీస్ కలిపి జ్యోతి ప్రజ్వలన చేశామండి. నాకైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది.
సో మరి పెద్దవాళ్ళందరూ కలిసి జ్యోతిని ప్రజ్వలన చేస్తున్నారు. హుషారుగా క్లాప్ కొట్టాలని
ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసుకున్నారండి. వాళ్ళు ప్రొఫెషన్కి సంబంధించినవి అవన్నీ జెంట్స్ మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ మేము కూడా ఫ్రెండ్స్ చేసుకోవాలి కదా, అంతా మొత్తం టూ స్టేట్స్ నుండి వస్తారనమాట. ఫ్యామిలీస్ అయితే దీంట్లో లాస్ట్ ఇయర్ కలిసిన వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు కూడా ఉన్నారనమాట. మే నేనైతే అందరికీ హాయ్ చెప్తున్నాను. మా నిజంగా మా ఫ్రెండ్స్ కూడా చాలా సపోర్ట్ చేశారనమాట వీడియోస్ తీసే దాంట్లో. చాలామంది అలా కాదు, ఇలా తీసుకో, ఇవి తీసుకో, ఇవి తీసుకో, ఇవి తీసుకుంటే నీకు వీడియోస్కి చాలా యూజ్ అవుతాయి అని చెప్పేసి నిజంగా బాగా ఎంకరేజ్ చేశారండి. Thank you for everyone who support me. ఇంకా మేము లంచ్ వరకు ఉండలేం కదా, అందులో పిల్లల కోసం అని చెప్పేసి స్నాక్స్ పెట్టారనమాట. స్నాక్స్ కిందకు వచ్చేసి మనకు ప ఏంటి కాజు పకోడీ పెట్టారు, అలాగే స్ప్రింగ్ రోల్స్ పెట్టారు పిల్లలకి. ఇంకా పెద్దవాళ్ళకి వచ్చేసి కజ్జికాయలు, అత్రసాలు అంటే అరిసెలు, ఇంకా మురుకులు, ఇంకా నాన్ వెజ్ తినే వాళ్ళకైతే ఫ్రాన్స్ అనమాట, ఫ్రాన్స్ ఫ్రై పెట్టారు, ఫ్రాన్స్ పకోడీ అలా పెట్టారనమాట. అలా తినుకుంటా బోర్ ఫీల్ కాకూడదని చెప్పేసి తంబూలా కూడా ప్లే చేయించారు మాతో. ఇక్కడ మన క్రియేటివిటీ వచ్చిందనమాట బయటికి. నాకు టైంకి పెన్ దొరకకపోతే లిప్స్టిక్తో మా మార్క్ చేశాను అనమాట వాటిని, నంబర్స్ని. నాకు కామెడీగా అనిపించింది అదైతే. అలాగే విన్ అవుతారు కదా, rows five first fast five అలా విన్ అవుతారు కదా, అలా ప్రతి ఒక్కరికి పిలిచి విన్ అయిన వాళ్ళకి ప్రైజ్ ఇచ్చి ఒక పాటకి సాంగ్ అదే డ్యాన్స్ చేయమని చెప్పారనమాట. అలా ఎవరై ఎవరైతే విన్ అవుతారో వాళ్ళు అక్కడికి వెళ్ళేసి ప్రైజ్ తీసేసుకొని డ్యాన్స్ చేసేయచ్చు. ప్రోగ్రామ్ అంతా అయిపోయాక లంచ్ టైం అయిందండి, భోజనానికి వచ్చేసాము. భోజనం కింద భోజనాల్లో మనకి జొన్న రొట్టె, బుడ్డల కారం పెట్టారు. అలాగే స్వీట్స్లోకి వచ్చేసి మడత కాజాలు పెట్టారు, అలాగే భక్షాలు పెట్టారు, గుమ్మడి గుమ్మడికాయ హల్వా అంట అండి, గుమ్మడికాయ హల్వా కూడా పెట్టారు. అలాగే మనకు రాయలసీమలో స్పెషల్గా చేసేటివి అలసంద వడలు కదా, అలసంద వడలు పెట్టారు స్నాక్స్ కింద. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగున్నాయి, క్రంచీగా క్రిస్పీగా చాలా బాగున్నాయి అన్నమాట టేస్ట్ అయితే. అలాగే మనకు గోబీ ఫ్రై, అదే గోబీ పకోడీ గోబీ పకోడీ పెట్టారు. అలాగే బెండకాయ ఫ్రై పెట్టారు. ఇది డ్రమ్ స్టిక్ కర్రీ అంట, అదే మునక్కాడ కర్రీ. అలాగే తోటకూర లివర్ లివర్ ఫ్రై పెట్టారు. అలాగే చోలకాయ ఫ్రై కూర పెట్టారు, పనసపొట్టు బిర్యానీ పెట్టారు, గుత్తి వంకాయ పెట్టారు, ఇంకా పెరుగు చట్నీ పెట్టారనమాట. అలాగే వైట్ రైస్, పప్పు, సాంబారు, ఇంకా రసం, మిరియాల రసం పెట్టారనమాట. మనము ఎక్కడైనా సరే మిరియాల చారు ఫేమస్ కదా, మిరియాల చారు పెట్టారు. అలాగే మజ్జిగ పులుసు పెట్టారు, కుండ పెరుగు పెట్టారు. ఇంకా అప్పడాలు, పొళ్ళు, పచ్చళ్ళు, నెయ్యి, మనకేం కావాలంటే వేసుకోవచ్చు అనమాట. అన్లిమిటెడ్. అన్నీ రాయలసీమ స్పెషల్సే అండి. ఇంకా వెజ్ వాళ్ళకి ఒకటి కాదు కదా, నాన్ వెజ్ వాళ్ళకు కూడా స్వీట్స్, హల్వా సేమ్ అనమాట. గారెలు కూడా. అలాగే చికెన్ కర్రీ పెట్టారు. ఇంకా ముగలై చికెన్ అనుకుంటా, ముగలై చికెను, అపోలో ఫిష్, ఇంకా ఇది లివర్ ఫ్రై, రాగి ముద్ద. రాగి ముద్ద కంపల్సరీ ఉండాలని చెప్పేసి మా వాళ్ళు అడిగారనమాట. రాయలసీమకు వస్తున్నాము, మాకు ఖచ్చితంగా నాటుకోడి పులుసు, రాగి ముద్ద పెట్టాలి అన్నారు. అలాగే చికెన్ ఫ్రై, బొమ్మడాయి పులుసు, ఇది వచ్చేసి చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ పెట్టారు. అలాగే chicken gravy curry gravy curry పెట్టారు. ఇంకా వచ్చేసి ఇది మటన్ బోటి అనుకుంటా, గోంగూర బోటి, పెరుగు పెరుగు పచ్చడి.
ఇవి మాత్రమే కాదు, ఇంకా ఐస్ క్రీమ్స్, సలాడ్స్ కూడా పెట్టారు. ఇలా ఇరవై నుంచి ముప్పై రకాల రకాల వంటలతో భోజనం పెట్టారండి. ఇది మధ్యాహ్నం వరకే. నెక్స్ట్ వీడియో వచ్చేసి ఆ భోజనాల తర్వాత మేము ఎలా ఎంజాయ్ చేసామో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.